నమస్తే, welcome to our channel. Jagan పాలనలో ఆయన మెప్పు కోసం, స్వలాభం కోసం అరాచకాలకు పాల్పడ్డవారు ఇప్పుడు నానాయాతన అనుభవించాల్సి వస్తోంది. అందుకు తాజా ఉదాహరణే నందిగం సురేష్. వైసీపీ హయాంలో మంగళగిరి టీడీపీ ఆఫీస్పై దాడికి పాల్పడిన కేసులో నందిగం సురేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టు సంకేతాలు ఉన్నందున ఆయన పారిపోయే ప్రయత్నం చేసినప్పటికీ పోలీసులు అందుకు అవకాశం ఇవ్వకుండానే సంకెళ్లు వేశారు. అదే కేసులో వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని కూడా అరెస్ట్ చేసినట్టు తెలిసింది. ఇంకా టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో తలసిల రఘురాం, Devineni Avinash కోసం వేట కొనసాగుతోంది. ఉండవల్లిలోని చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో ఇప్పటికే మాజీ మంత్రి Jogi Ramesh అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆయన ఆచూకీ కోసం ప్రత్యేక పోలీసు బృందాలు రంగంలోకి దిగాయి. ఆయన కుమారుణ్ణి అగ్రిగోల్డ్ భూముల కేసులో పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసిన సంగతి మనకి తెలిసిందే. అయితే అప్పట్లో అధికార పక్షాన్ని ప్రశ్నించారు అని అక్కసుతో మమ్మల్నే ప్రశ్నిస్తారా అంటూ టీడీపీ కేంద్ర కార్యాలయంపై వీరంతా దాడికి దిగారు. గుంటూరు నుంచి lella appireddy, అమరావతి నుంచి నందిగం సురేష్, విజయవాడ నుంచి Devineni Avinash తన అనుచరులను వెంటబెట్టుకుని వెళ్లి ఇనుపరాడ్లు, కర్రలు, ఇతర మారణాయుధాలతో నానా భీభత్సం చేశారు. దొరికిన వారిని దొరికినట్లుగా చితక బాదుతూ గేట్లు, అద్దాలు, విగ్రహాలు అన్నీ ధ్వంసం చేశారు. అప్పట్లో తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేయాల్సి ఉండగా అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఉంటుంది అంటూ మాట్లాడారు. పోలీసులు అలా వ్యవహరించడంతో చంద్రబాబు ఇంటిపైకి అప్పటి వైసీపీ ఎమ్మెల్యే Jogi Ramesh ఒకరోజు ముందుగా ప్రకటించి మరీ 60 కార్లతో దాడికి వెళ్లారు. నానా భీభత్సం సృష్టిస్తున్న జోగి అనుచరులను నిలువరించడం పోలీసులకు సాధ్యపడలేదు. విషయం తెలిసిన వెంటనే టీడీపీ శ్రేణులు అక్కడికి చేరుకుని అడ్డు నిలబడ్డారు. ఇంత జరిగితే టీడీపీ కార్యకర్తలపై హత్యాయత్నం, అట్రాసిటీ కేసులు పెట్టి జైలుకు పంపారు. ఆ తర్వాత Jogi Ramesh కు జగన్ ఏకంగా మంత్రి పదవి ఇచ్చారు. జగన్ దగ్గర సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకుని పార్టీలో నెంబర్ 2గా ఉన్న sajjala ramakrishna Reddy కూడా ఉచ్చుబిగుస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే టీడీపీ కార్యాలయంపై దాడికి దళిత ఎంపీ, చంద్రబాబు ఇంటిపై దాడికి బీసీ ఎమ్మెల్యేని రెచ్చగొట్టి పంపిన సూత్రధారి ఆయనేనని అంటున్నారు. నందిగం సురేష్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించే క్రమంలో ఎందుకు దాడి చేశావని అడగ్గా తాడేపల్లిలో పెద్ద ఆయన చెబితేనే చేశా, ఆయనే ఉసిగొల్పారు అంటూ చెప్పారు. జగన్ విమర్శిస్తుంటే గమ్మున ఉంటారా అంటూ మాపై సజ్జల చిందులు తొక్కేవారంటూ చెప్పినట్టు సమాచారం. అప్పటికే గుంటూరు, విజయవాడ నుంచి తాము బయలుదేరామని, మీరు రెడీగా ఉన్నారా అని ఊరికే ఫోన్లు వస్తుండేవని అన్నారు. అందరం కలవగానే కుర్రాళ్లు లోపలికి చొరబడ్డారు అంటూ టీడీపీ ఆఫీస్పై వైసీపీ మూకలు చేసిన దాడి గురించి సురేష్ వివరించినట్టు తెలిసింది. చేయించిన అసలు వ్యక్తి హాయిగా ఉండగా ఆనందం పొందిన మా లీడర్ లండన్కు వెళ్లిపోతున్నారు. ఇంకో 5 ఏళ్ల పాటు మేమిక్కడ జైలు ఇబ్బందులు ఎదుర్కోవాలి, ఏంటో కర్మ అంటూ నందిగం సురేష్ ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలిసింది.